నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. ఏం నటించాడురా, సొంతింటికే కన్నం, స్నేహితుల సాయంతో దొంగతనం, నలుగురిని అరెస్ట్ చేసిన పోలీసులు. విశాఖ రెడ్డి కంచరపాలెం కేసులో దోపిడీకి సూత్రధారి మనుమడే. కేసు వివరాలు వెల్లడించిన నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చీ. విశాఖలో సంచలనం కలిగించిన దోపిడీ కేసును కంచరపాలెం పోలీసులు ఛేదించారు. ఇందుకు సంబంధించి పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కన్న కొడుకే తన స్నేహితులతో కలిసి పక్కా ప్లాన్ ప్రకారం ఈ దొంగతనానికి పాల్పడినట్లు పోలీసులు తేల్చారు. స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేసి డబ్బులు పోగొట్టుకుని అప్పుల పాలయ్యాడు. వాటిని తీర్చేందుకు సొంత ఇంటికే కన్నం వేయడానికి స్నేహితులతో కలిసి ప్లాన్ చేశాడు. దొంగతనం విజయవంతంగా పూర్తయ్యాక ఏమీ తెలియనట్లు గుర్తు తెలియని వ్యక్తులు నానమ్మను తనను కొట్టి మూడు లక్షల నగదు, పన్నెండు తులాల బంగారం అపహరించినట్లు అందరినీ నమ్మించాడు. కానీ పోలీసుల విచారణలో గుట్టు బయటపడింది. విశాఖపట్నంలోని రెడ్డి కంచరపాలెం ఇందిరానగర్ ఐదులో జీవీఎంసీ కాంట్రాక్టర్ ధర్మాల ఆనంద్ కుమార్ రెడ్డి తన తల్లి మల్లయ్యమ్మ, భార్య కోమలి, కుమారుడు కృష్ణకాంత్ రెడ్డి, కుమార్తెతో కలిసి రెండంతస్తుల భవనంలో నివసిస్తున్నారు. కార్పొరేట్ కాలేజీలో బీబీఎం రెండో సంవత్సరం చదువుతున్న కృష్ణకాంత్ రెడ్డి స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేసి డబ్బులు పోగొట్టుకుని అప్పుల పాలయ్యాడు. వాటిని తీర్చే మార్గం లేక తమ ఇంట్లో దోపిడీకి స్నేహితులతో కలిసి ప్రణాళిక రూపొందించాడు. ఇంజనీరింగ్ చదువుతున్న షేక్ అభిషేక్, అవసరాల సత్యసూర్యకుమార్, పరపతి ప్రమోద్ కుమార్లతో కలిసి దోపిడీకి సిద్ధపడ్డాడు. అయితే కృష్ణకాంత్ రెడ్డి తండ్రి శుభకార్యానికి హాజరు కావడానికి ఈ నెల నాలుగున హైదరాబాద్కు వెళ్లారు. దీంతో ఐదో తేదీ అర్ధరాత్రి దోపిడీకి స్కెచ్ వేశారు. దీనికోసం ముందుగానే కృష్ణకాంత్ రెడ్డి తన ఇంట్లో సీసీ కెమెరాలను పనిచేయకుండా చేశాడు. కింది పోర్షన్లో తాను నానమ్మ ఉంటామని, పై పోర్షన్లో తల్లి చెల్లి ఉంటారని ముందే ఫ్రెండ్స్కు చెప్పాడు. కింది పోర్షన్లో తాను నానమ్మ ఉంటామని, పై పోర్షన్లో తల్లి చెల్లి ఉంటారని ముందే ఫ్రెండ్స్కు చెప్పాడు. కింది ఫ్లోర్లో వెనుక వైపు తలుపునకు గడియ పెట్టకుండా వదిలేశాడు. లోపలికి వచ్చిన వెంటనే తనతో పాటు తన నానమ్మ నోటికి ప్లాస్టర్ వేసి కాళ్ళు చేతులు ప్లాస్టర్తో బంధించాలని, హిందీలోనే మాట్లాడాలని ఫ్రెండ్స్కు సూచించాడు. ఆ ప్లాన్ ప్రకారమే స్నేహితులు ఇంట్లోకి చొరబడి ముందుగా అతడి నానమ్మను బంధించి మెడలోని ఆభరణాలను లాక్కుని బయట ఉన్న కారుతో పరారయ్యారు. మారికవలస ప్రాంతంలో కారు వదిలేసి ఆటోలో ఆర్టీసీ కాంప్లెక్స్కు చేరుకుని ముందుగా విజయవాడ వెళ్లి అక్కడి నుంచి హైదరాబాద్ పారిపోయారు. తర్వాత కృష్ణకాంత్ తనకేమీ తెలియనట్లు నటించి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసిన పోలీసులు లోతుగా విచారించడంతో ప్రధాన నిందితుడు కృష్ణకాంత్ అని గుర్తించి అతన్ని, తన స్నేహితులను అరెస్ట్ చేశారు. వారి నుంచి రెండు లక్షల పదివేల క్యాష్, పన్నెండు తులాల బంగారు ఆభరణాలు, కారు స్వాధీనం చేసుకున్నారు. అయితే పోలీసులు సాంకేతిక పరిజ్ఞానం, సెల్ ఫోన్ డేటా ద్వారా కృష్ణకాంత్ రెడ్డే సూత్రధారి అని గుర్తించారు. అతడిని అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారించగా నేరాన్ని అంగీకరించారు. నిందితులను పోలీసులు చోరీ సొత్తుతో సహా అరెస్ట్ చేశారు. మూడు రోజుల్లో దోపిడీ కేసును ఛేదించిన కంచరపాలెం క్రైమ్ పోలీసులు, సిసిఎస్ పోలీసులను సిపి అభినందించారు. ఈ సమావేశంలో crime A D C P Lathamadhuri, Dwaraka A C P Annepu Narasimhamurthy తదితరులు పాల్గొన్నారు.
ఐదో తేదీ, ఈ నెల ఐదో తేదీ ఒక రాబరీ జరిగింది. ఒక ఎల్డర్లీ లేడీ ఇంకా మనవడు ఉంటే కట్టేసి దాదాపు పన్నెండు తులాల బంగారం, ఇరవై రెండు లక్షల పదివేల రూపాయలు క్యాష్, ఒక ఫోర్ వీలర్ తీసుకొని ఆ ఫోర్ వీలర్లో పారిపోయారండి. అదే రోజు ఫోర్ వీలర్ రికవరీ చేయడం జరిగింది. సో ఆ కేసు చూస్తే మనవాడు చాలా అప్పులు పాలే పాలయ్యాడండి. సో దాని అందుకే ఈ రవాణీ చేయడానికి ప్లాన్ చేశారు. ఆ మనవాడు కృష్ణకాంత్, ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ప్రమోద్ కుమార్, షేక్ అభిషేక్, సత్య, సూర్యకుమార్. సో ఈ నాలుగురు కలిసి ఇది చేశారండి. బంగారం, క్యాష్ అక్కడ మీకు కనిపిస్తుంది. అండ్ వెహికల్ కూడా బయట డిస్ప్లే ఉంది. అంత బాధితులకు మేము రిటర్న్ ఇస్తాము. సో ఈ మూడు రోజుల్లో, రెండు మూడు రోజుల్లో చాకచక్యంగా కేసు ఛేదించి మొత్తం ప్రాపర్టీ రికవరీ చేయడం, ముద్దాయిలందరినీ అరెస్ట్ చేయడం చాలా సెన్సేషనల్ కేస్. ఇప్పుడు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి లాస్ అయిపోయింది. సో ఎలా భరించాలి ఆలోచిస్తే ఈ ఐడియా వచ్చింది. ఇలా మనం ఇంట్లోనే రాబరీ స్టేజ్ చేస్తే ఆ అమౌంట్తోనే మా లాస్ మేము కంపెన్సేట్ చే చేయొచ్చు అని ఐడియా వచ్చింది. అప్పుడు ఫ్రెండ్స్తో కలిసి ఇది ప్లాన్ చేశారండి. కృష్ణకాంత్ వచ్చేసి విద్యార్థి, కేసీపాలెం. నెక్స్ట్ ప్రమోద్ కుమార్, పిఎం పాలెం, ముప్పై సంవత్సరాల వయస్సు. నెక్స్ట్ షేక్ అభిషేక్, ఇరవై ఒక్క సంవత్సరాలు, కేఆర్ఎం కాలనీ. సత్య సూర్యకుమార్, ఇరవై నాలుగు సంవత్సరాలు, మధురవాడ. ఈ అభిషేక్, కృష్ణకాంత్ వచ్చేసి ఒక కాలేజ్లో స్టూడెంట్. సో అలా పరిచయం అయింది. ప్రమోద్ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తాడు, అలా అక్వైంటెన్స్ జరిగింది. సూర్యకుమార్ జొమాటోలో పనిచేస్తాడు, అతను కూడా ఇన్వెస్టర్. అలా ఇన్వెస్ట్మెంట్ చేయడం, స్టాక్ మార్కెట్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ ఇష్యూలో పరిచయం జరిగింది. ఈ కంపెన్సేట్ చేద్దామని ఆలోచిస్తే ఈ ఐడియా వచ్చింది. అందుకే అందరూ కలిసి ఇలా స్టేజ్ మేనేజ్ చేశారండి. మా వాళ్ళు బాగా ఇంట్రోగేట్ చేస్తే సో కన్ఫెస్ చేశారు. దాన్ని బేస్ చేసుకొని మేము ఈ కేసు ఇమీడియట్గా ఛేదించగలిగాం. లేకపోతే హిందీలో మాట్లాడారు, అంటే మిస్లీడ్ చేయడానికి అన్ని విధంగా చేశారు. మేము ఇనిషియల్గా అనుకున్నాము నార్త్ ఇండియా నుండి గ్యాంగ్ వచ్చారు కాబట్టి, తర్వాత ముసుగు ధరించి ఉన్నారు, మీరు సీసీటీవీ ఫుటేజ్ చూస్తే, కాబట్టి డిటెక్షన్ చేయడం కష్టము. అప్పుడు ఒక డౌట్ వచ్చింది, ముసుగు ఎందుకు ధరించి వస్తారు, బహుశా కనీసం వన్ ఆ ముగ్గురులో ఎవరొకరు తెలిసిన వ్యక్తి అని అనుకున్నాము. సో గుర్తుపడతారని ముసుగు ధరించి వచ్చారేమో. అది అది ఒకటి. ఇంకొకటి, నేరుగా ఇంటికి వచ్చాడు. నేరుగా ఇంటికి వచ్చారంటే ఎవరొకరు ఇంటి దొంగ ఉంటారు, అతను ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు, అందుకే నేరుగా ఆ ఇంటికి వచ్చారని మాకు నేను ఫస్టే ఫస్ట్ డే అడిగాము. ఎవరొకరు ఇన్సైడర్ హెల్ప్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. యాంగిల్లో విచారిస్తూ కేసు డిటెక్ట్ చేయగలిగాము.